నా ేటి వీరదుర్గ నీల్మ అండి నేను రామచంద్రపురం చెందినండి న్యూస్ ఛానల్స్ లో ఏదైతే స్ప్రెడ్ అవుతుందో అంతా ఫేక్ న్యూస్ అండి నచ్చింది మరి వాళ్ళు స్ప్రెడ్ చేసుకుంటున్నారు జరిగింది ఏంటంటే నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నప్పుడు జయలక్ష్మి దొంగ ఆవిడ చేత పెళ్ళిళ్ళ పేరమ్మ ఆవిడ మ్యాచ్ ఒకటి తీసుకొచ్చిందండి నేను అమ్మకు నచ్చింది కదా అని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను అయితే వాళ్ళు వస్తాను వస్తానని చెప్పి సెకండ్ డే నైట్ టూ డేస్ అలా ల్యాక్ చేసి సెకండ్ డే నైట్ రావడం జరిగింది సెవెన్ థర్టీ ఆ టైంకి ఇంకా అమ్మ లేదు కదండి అమ్మ వచ్చే వరకు వెయిట్ చేయండి అంటే ఎవరు వెయిట్ చేయలేదు పెళ్లి ముహూర్తం అయిపోతుందమ్మా అమ్మకంతా నచ్చింది అమ్మకి మేము ఆల్రెడీ అంటే ఇంక సరే అమ్మకి ఇష్టం కదా అని చెప్పి నేను యాక్సెప్ట్ చేసేసాను అయితే వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన పందులు గారు ఏమన్నారంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత రేపే పెళ్లి పెట్టేసుకోండి అబ్బాయి వాళ్ళకి బాగా నచ్చిందంట అని చెప్పి అన్నారు కానీ అమ్మాయిలు ఒక ఉందో ఒక అమ్మాయి అండి అలా ఎలా పెడతాము అందరినీ కదా అని చెప్తే మా సైడ్ పందులు గారి నుంచి సెప్టెంబర్ సిక్స్త్ మ్యాచ్ అయితే ఫిక్స్ చేశారు సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే బానం వేసుకుని పెళ్లి కుదురు చేయడం అవన్నీ అనుకున్నాము వీళ్ళేంటంటే నా బర్త్డే రోజున ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ వచ్చారు వచ్చి ఆ మీ అమ్మాయి బాగా నచ్చిందండి అది దేని మాట్లాడిసిన తర్వాత రూమ్ లోకి వచ్చేసి మాకు మీరు సెప్టెంబర్ సిక్స్త్ నా పెళ్లి అనవరంలోనే చేసుకోండి కానీ మాకు ఏంటంటే ఆచారం ఉంది మేము బంధు చేసుకుంటాం ప్రధాన బంధు అని చెప్పి మా అమ్మాయిని చేసుకుంటామండి అని అన్నారు అమ్మాయిని అంటేనే ఇంకేమైందంటే ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నా అని చెప్పేసి చేసిన వేసినట్లే తాళి కూడా కట్టేయడం జరిగింది రూమ్ అది ఏంటంటే అలా ఎలా కట్టేస్తారని మా అమ్మడైతే మీ మీ సంప్రదాయం ప్రకారంగా మీరు చేసుకోండి మా సంప్రదాయం ప్రకారంగా మేము చేసుకుంటున్నాం అని చెప్తే ఇంక సర్లే ఎలాగో నచ్చింది కదా అని చెప్పి అమ్మ కూడా యాక్సెప్ట్ చేసింది ఆ తర్వాత సెప్టెంబర్ సెకండ్ న మేము బానం వేసుకుని పెళ్లి పూజలు చేసుకోవడం అన్ని జరిగింది అండి సెప్టెంబర్ సెకండ్ ఏంటంటే అమ్మకు కాల్ వచ్చింది ఏమనంటే ఆల్రెడీ మ్యారీడ్ కదా ఎలా చేసుకుంటాం మాకు డివోర్స్ అవ్వకుండా మీరు ఎలా చేసుకుంటారు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పాప బాబు ఉన్నారు వాళ్ళిద్దరికి నేను ఎలా అన్యాయం చేయాలనుకుంటున్నారు మీరు మీకు కూడా ఆడపిల్ల ఉంది కదా అంటే మా అమ్మ ఇంకప్పటికప్పుడు అన్ని ఎంక్వైరీ చేస్తే ఇతను పెద్ద ఫ్రాడ్ అని తెలిసిందండి ఇంకా ఇలాగ అమ్మాయిల్ని పెళ్లి చేసేసుకుని వేరే వేరే కంట్రీస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాడని ఇవన్నీ బయటకు వచ్చి మేము ఇక్కడ కేసు పెట్టామండి వాళ్ళు ఏంటంటే టెన్ లాక్స్ అలాగా చెక్ ద్వారా ఇచ్చారు మాకు అంటే పిల్ల బాగా నచ్చింది కదా ఇంకా అన్ని మేము చూసుకుంటాం అన్నట్టుగా వాళ్ళు ఇచ్చారు ఇస్తేనే ఇంకా మళ్ళీ నా బర్త్డే ట్వంటీ సిక్స్ అయితే వాళ్ళు ట్వంటీ ఎయిత్ నుంచి ఇంకా ఆ రోజు చేసుకోలేదు కదా అని బిలేటెడ్గా గా చేశారు కేక్ తెచ్చి ఇవన్నీ తెచ్చి అమ్మ కాల్ చేసి ఇలాగా మనీ తెచ్చేయండి మేము గోల్డ్ అది బయట తీసుకుంటాము మాకు మేము కానీ ఇచ్చుకుంటాం అంటేనే సరే అని చెప్పి పంపించేసింది తర్వాత వీళ్ళ వైఫ్ కాల్ చేసి ఇంక ఇలా ఇలా న్యూస్లు చెప్తే ఇంకా మేము ఇక్కడ రామచంద్రపూరం పోలీస్ స్టేషన్ కు వచ్చి కేసులు అవి ఫైల్ చేసాం కేసులు అవి ఫైల్ చేస్తే వీళ్ళు ఫస్ట్ పట్టించుకోలేదండి అంటే ఆ రోజు నైట్ వచ్చాము బాగానే మాట్లాడారు కానిస్టేబుల్ ఒక అతను ఉన్నారండి మల్లికార్జున రావు అని చెప్పి ఒక అతను ఆయన ఏంటంటే ఆడపిల్లలో పెద్ద ఆడితే ఉండకూడదమ్మా అర్జును ఇక్కడ నుంచి వేసేస్తే సరే అలాగే ఇంకా అన్ని మాట్లాడేసుకున్నారు కదా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఇంకా తేల్చేసుకుందాం అన్నట్టుగా మాట్లాడిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఏం తేల్చుకోవట్లేదు కోర్టు వేసుకుంటాను అంటున్నారు ఇల్లు కోర్టులో తేల్చుకున్నాను అంటే సరే ఇంక చెప్పి ఇంకా అలా అన్ని తిరగమండి ఎస్పీ ఆఫీస్ కి అమలాపురం ఎస్పీ ఆఫీస్ కని మళ్ళీ జనసేన పార్టీలు కానీ తిరగమండి మన ఊరి మినిస్టర్ వాసన చెట్టి సుభాష్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి ఆయన చెప్తేనే వీళ్ళు వచ్చారు కదా ఏదో ఒకటి అన్నట్టుగా ఆయన మాట్లాడారండి చెప్పింది కూడా సరిగ్గా వెళ్ళలేదు అని మరి మామగారు వాళ్ళు అన్నారు మామ్మ వాళ్ళు వెళ్ళారు నేను వెళ్ళలేదు వాసన చెట్టు సుభాష్ గారి దగ్గరికి ఆ తర్వాత ఇంకా అలా టూ ఇయర్స్ టూ ఇయర్స్ అలా గడిచుకుని వచ్చేసింది ఆ కాకినాడ దగ్గర ఊరుకుంటారు కానీ జాన్సేన్ ఆఫీస్ కి వెళ్ళింది చాలా ఊరి దీర్ఘం కానీ ఎటువంటి న్యాయం అయితే జరగలేదు మళ్ళీ ఈ రోజు ఏంటంటే పన్నెండు మందితో పెళ్లి చేసుకున్నానని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు ఇద్దరు పన్నెండు మంది అంటున్నాడు ఓకే కరెక్ట్ ఇతను ఒకడు మిగతా పన్నెండు మంది పదకొండు మంది నాకు విత్ ప్రూఫ్ తో కావాలండి ప్రూఫ్ తో లేకపోతే అతన్ని ఇంకేం చేసినా వాళ్ళే చేయాలండి మేము న్యాయమైతే కోరుకున్నాం నచ్చినట్టు రాసుకుని నచ్చినట్టు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే ఇప్పుడు నేను ఒక అమ్మాయిని నాకు లాగా చాలా మంది ఉంటారు ఎవరు ముందుకు వచ్చి ఇలా మాట్లాడలేరు చెప్పాలంటే నేనే చాలా సెన్సిటివ్ అలాంటిది నేను వచ్చి ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు ఇలా అతను ఎంత మంది జీవితాన్ని చిన్న ఆశనం చేస్తాడండి నాకైతే న్యాయం కావాలండి ఆ పదకొండు మంది విత్ ప్రూఫ్ తో కావాలి ఎవరైతే చెప్పారో అని నాకు విత్ ప్రూఫ్ తో చెప్తే నేను వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చేస్తానండి ప్రూఫ్స్ లేకుండా నోటుకు వచ్చింది రాసి ఎడిటిల్ చేసి చేస్తే మాత్రం నేను అసలు తట్టుకునేలేదు అంత దూరమైనా వెళ్తానండి వరకు ఇంత అలా వచ్చానో నెక్స్ట్ కూడా ఎంత మించి ఎంత దూరమైన వెళ్ళగల శక్తి నాకైతే ఉంది నేనైతే అసలు గివ్ అప్ అనేది ఇవ్వదలుచుకోలేదు సో న్యాయం కోల్పోతున్నాం మీడియా ద్వారా ఏ మీడియా అయితే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారో వాళ్ళే ఇది కూడా చూపించి ఎవరు ఏంటి అనేది విచారించి న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ సో మచ్